Welcome to Metro Udayam News. Chitrapuri colony Manikonda municipality ఆధ్వర్యంలో వల్లభనేని అనిల్ కుమార్ అయ్యప్ప స్వామి గురుస్వామి వారు వారి యొక్క సతీమణి హైమావతి మణికొండ మున్సిపల్ కమిషనర్ చిత్రపురి కాలనీ యందు పద్దెనిమిది కలశాలతో అయ్యప్ప స్వామి మెట్ల పూజ నిర్వహిస్తున్న వల్లభనేని అనిల్ కుమార్. ఈ చిత్రపురి కాలనీ అధ్యక్షులు ఎంతో అత్యంత వైభవోపేతంగా చిత్రపురి అంటే విచిత్రమైనటువంటి వేషధారణలతో చూసిన కనులే పండుగ చూడని కనులు దండగా అని చెప్పడానికి రాయడానికి తెలియజేసిన తెలియజేయనంత వైభవోపేతంగా ఏర్పాటు చేసి భక్తులను వందల్లో కాదు వేలలో ఆహ్వానించి ఈ ఆహ్వాన సంఘంలో సాయి టెంపుల్ కార్యవర్గం వారు కూడా వల్లభనేని అనిల్ కుమార్ స్వామి గురించి రిపోర్టర్ భద్రయ్య చారితో వివరించారు.
నమస్కారం అండి. నేను రిపోర్టర్ భద్రయ్యచారి నా పేరు. ఈ యొక్క చిత్రపురి కాలనీలో ఇంత పెద్ద ప్రోగ్రాం జరుగుతున్నది. ఆ యొక్క ప్రోగ్రాం గురించి మీ యొక్క పేర్లు కూడా ఒకసారి తెలియపరచండి.
నేను బివి నరసింహమూర్తి, సాయి ఐశ్వర్య కాలనీలో ఉన్న సాయిబాబా టెంపుల్ తాలూకా చైర్మన్ నేను. వీరు బండ రామరెడ్డి గారు, వీరు కె అశోక్ కుమార్ రాజు గారు. మేమంతా కూడా సాయిబాబా టెంపుల్ ట్రస్టీస్ మెంబర్స్ని. మేము మన అనిల్ కుమార్ గారు నిర్వహిస్తున్న ఈ పడిపూజ తాలూకా హైమాంజలి గారు, శ్రీమతి హైమాంజలి గారు నిర్వహిస్తున్న పడిపూజకి ఆహ్వానిస్తే చూడ్డానికి వచ్చాము.
హైమాంజలి పడిపూజ కార్యక్రమానికి రావడం జరిగింది. వాళ్ళ ఆహ్వానం మేరకు పడిపూజ కార్యక్రమం రావడం జరిగింది. చాలా అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి పూజ జరిగింది. ఇక్కడ భక్తులు కూడా తండోపతండాలుగా వచ్చారు. అరేంజ్మెంట్స్ కూడా చాలా అద్భుతంగా చేశారు.
చాలా అద్భుతంగా ఉన్నాయి.
చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా సంతోషంగా ఇచ్చింది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని అనిల్ గారిని, హైమాంజలి గారిని కోరుకుంటున్నాము. ముందు ముందు వాళ్ళ ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలను అయ్యప్ప స్వామి ఆశీస్సులు పూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వాళ్ళు ఎప్పుడు కూడా మా టెంపుల్ డివోటీస్ రెగ్యులర్గా ఆ టెంపుల్కు, సాయిబాబా టెంపుల్ కూడా రెగ్యులర్గా వచ్చారు. ఈ రోజు ఉదయమే వాళ్ళు మా సాయిబాబా టెంపుల్ రావడం జరిగింది. వారిని మేము సన్మానించడం కూడా జరిగింది.
వారికి ఉన్న పదవులు కూడా ఒకసారి చెప్పండి.
వారికి ఉన్న పదవులు కూడా ఒకసారి తెలియపరచండి.
వాళ్ళు చిత్రపురి కాలనీ అధ్యక్షులు, తర్వాత టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ చైర్మన్, తర్వాత
హైమావతి గారు మన మణికొండ
హైమావతి గారు,
వల్లభనేని అనిల్ అనిల్ కుమార్ గారు, వారి శ్రీమతి హైమాంజలి గారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా ఉన్నది. పడి పూజ కార్యక్రమం ఇంత అద్భుతంగా చేస్తున్నామని చాలా ఆనందంగా ఉంది. భక్తులు భక్తులందరూ అయ్యప్ప భక్తులందరూ చాలా తండోపతండాలుగా వచ్చారు. సెట్టింగ్స్
హైమాంజలి గారు కూడా మణికొండ మున్సిపాలిటీ లోకల్ కౌన్సిలరు.
కౌన్సిలర్.
కౌన్సిలర్
వాళ్ళిద్దరు ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరగడం జరిగింది.
నేను నేను చాలా చాలా సందర్భాల్లో చాలా పడి పూజ కార్యక్రమాలకు వెళుతూ వస్తూ ఉంటాను.
కానీ ఇంతటి అద్భుతమైన
కానీ ఇది ఇంత చక్కగా, ఇది ఒక అతీతంగా, ఒక ఏంటో చాలా విచిత్రమైన వేషధారణలో చక్కటి అలంకరణతో ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ అరేంజ్మెంట్స్ చేసి ఎంతో అద్భుతంగా ఉంది. నేను అనేక సందర్భాల్లో చూసిన అన్ని కార్యక్రమాల కన్నా మిన్నగా అత్యద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చిత్రపురి కాలనీ ఎంఐజీలో జరిపించడం చాలా విశేషంగా ఉంది. ఈ సందర్భంగా అనిల్ కుమార్ గారికి, వారి శ్రీమతి హైమావతి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ఉంటే మన హైందవ సంప్రదాయం ముందు ముందు రోజుల్లో ఎంతో ఎంతో ఉత్సాహకరంగా మనం ఇలాంటి కార్యక్రమాలని నిర్వహించడానికి వీలవుతుందని, ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలని అనిల్ కుమార్ గారు మరీ మరీ నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క సాయి టెంపుల్ కార్యవర్గం ఈ యొక్క ఇంత విశిష్టమైనటువంటి సమయంలో మీ సమయాన్ని కేటాయించినందుకు మీకు అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది మా అదృష్టంగా భావిస్తున్నాము.